నమస్తే, welcome to N H T V. Bharat Pakistan మధ్య అప్రకటిత యుద్ధం కొనసాగుతోంది. పాకిస్తాన్ వరుసగా పద్నాలుగు రోజుల నుంచి కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే ఉంది. ఈ కాల్పుల్లో బోర్డర్ స్టేట్స్లో ఉన్నటువంటి అమాయకులైనటువంటి భారతీయ పౌరులు సుమారు ఒక పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. ఒకరిద్దరు సైనికులు కూడా చనిపోయారు. దానికి ధీటుగా భారత సైన్యం కూడా జవాబిస్తూనే ఉంది. తాజాగా లాహోర్, కరాచీ, రావల్పిండిలో ఉన్నటువంటి రేడార్ వ్యవస్థను, పాకిస్తాన్ యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను నేలమట్టం చేశాం. సో పూర్తిగా పాకిస్తాన్ ఈ యొక్క దాడుల్ని నిలువరించలేకపోయింది, కనీసం గుర్తించలేకపోయింది. అంతకుముందు జరిగినటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసేసింది. ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలలో పాకిస్తాన్కి పెద్ద దెబ్బ ఏంటంటే లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్స్ కూడా ఉంది, జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్స్ కూడా ఉంది, అలాగే హిజ్బుల్ ముజాహిదీన్ సంస్థకు చెందినటువంటి ప్రధానమైనటువంటి కార్యాలయాలు, శిక్షణా శిబిరాలు కూడా ఉన్నాయి. సో ఇది పాకిస్తాన్కి ఊహించలేనటువంటి ఊహించని ఒక పెద్ద దెబ్బగానే చూడాలి. అయితే ఈ అటాక్స్ తర్వాత మేకపోతు గాంభీర్యంలాగా పాకిస్తాన్ నుంచి ప్రకటనలు వస్తున్నాయి. డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా మొహమ్మద్ ఆసిఫ్ మాట్లాడుతున్నారు, మీరు న్యూక్లియర్ వార్కి సిద్ధంగా ఉండండి అంటే భారత్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. మా దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయి, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టి ఇంతకు ముందు కూడా ఇలాంటి స్టేట్మెంట్స్ వచ్చాయి. నూట ముప్పై ఎన్నో మా దగ్గర వెపన్స్ ఉన్నాయని చెప్పి రైల్వే మినిస్టర్ మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా మేము భారత్ కోసమే తయారు చేసామని చెప్పి ఒకవైపు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్మీ చీఫ్ని షహబాజ్ షరీఫ్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది, దీనికి మనం రిటాలియేట్ చేయాలి ఈ తాజాగా జరిగినటువంటి దాడులకు సంబంధించి. సో పాకిస్తాన్ ఏదో చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇదంతా కూడా బయటికి మేకపోతు గాంభీర్యమైన న్యూక్లియర్ వార్ గురించి మాట్లాడుతున్నారు. సో న్యూక్లియర్ వార్ జరగడానికి ఆస్కారం ఉందా? అంతవరకు అంత సాహసం పాకిస్తాన్ చేస్తుందా? ఒకవేళ చేస్తే గనక దాన్ని ఎదుర్కోగలగడం ఎంత కష్టమవుతుంది? దాన్ని అడ్డుకోగలిగేటువంటి వ్యవస్థ భారత్ వద్ద ఉన్నదా? ఒకవేళ ఏమైనా స్ట్రైక్ అయితే ఏ మేరకు నష్టం జరిగే జరగకూడదనే మనం ఆశిద్దాం. ఇన్ కేస్ పాకిస్తాన్ పిచ్చివాడి చేతిలో రాయని పిచ్చివాడి చేతిలో రాయిలాగా ఏం చేస్తుందో తెలియదు కాబట్టి వాటి కెపాసిటీ ఏంటి, చేసేటువంటి పరిస్థితి అంతవరకు వస్తుందా, వీటి గురించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఈ న్యూక్లియర్ వార్ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది లీడర్స్, అలాగే డిఫెన్స్ మినిస్టర్, ఇంతకుముందు రైల్వే మినిస్టర్, ఇంకో ఇన్ఫర్మేషన్ ఎవరెవరు పడితే మాట్లాడుతూ ఉన్నారు.
కరెక్ట్ అండి.
ఏంటి అసలు న్యూక్లియర్ వెపన్స్ ఒక వన్ థర్టీ నూట ముప్పైకి పైగా పాకిస్తాన్ దగ్గర ఉన్నాయని వాళ్ళే చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఉండి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి వాటి కెపాసిటీ? ఒకవేళ ఉన్నా కూడా వాటిని ప్రయోగించేంత సాహసం పాకిస్తాన్ చేస్తుందా? అంతవరకు వెళ్తుందా పరిస్థితి?
న్యూక్లియర్ వార్ వార్ రేస్ అయింది అంటే, న్యూక్లియర్ వార్ అయిందంటే ఏంటి కేపబిలిటీస్ ఉన్నాయండి ఉన్నాయని.
ఆర్మ్స్ కంట్రోల్ అసోసియేషన్ అని ఒకటి ఉంది, ఇంటర్నేషనల్ అసోసియేషన్. వాళ్ళ ఎస్టిమేట్ ప్రకారము ఇద్దరి దగ్గర, పాకిస్తాన్ దగ్గర, ఇండియా దగ్గర as far as nuclear weapons warheads ఏవైతే ఉన్నాయో అవి నూట డెబ్బై పాకిస్తాన్ దగ్గర, నూట ఎనభై భారత్ దగ్గర ఉన్నాయని ఒక ఒక బోగట్ట. ఇవి ఎక్కడ కంట్రీస్ క్లెయిమ్ చేయవు ఇన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయని. బట్ ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ ఉండడం ఒక విషయము, న్యూక్లియర్ వెపన్స్ అసెంబుల్ చేసి రెడీ టు ఫైర్ ఉండడం డిఫరెంట్. సో ఆ కేపబిలిటీ ఎంతవరకు, ఎన్ని వెపన్స్ రెడీ ఉన్నాయి రెడీ టు ఫైర్ అనేది ఒక విషయం. And it all depends upon that. అంటే మనము ఇప్పుడు లాంచ్ చేయాలని కాల్ తీసుకుంటే మాకు ఎంత టైం పడుతుంది అనేది, అసెంబుల్ చేసి రెడీ టు ఫైర్ ఎన్ని ఉన్నాయి మిసైల్స్ అనేవి, ఆ కేపబిలిటీ పాకిస్తాన్ ఉందా లేదా అని కూడా ఒక డౌట్ ఉంది. కానీ వాళ్ళ ప్రూవెన్ కేపబిలిటీ మీరు చూస్తే కనుక వాళ్ళ రేంజ్ లో మూడు నాలుగు వెపన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, nuclear missile power, nuclear missile powers. అవి ఏంటంటే మీకు హత్ఫ్ రేంజ్ ఆఫ్ మిసైల్స్ అంటారు, Hatf one, Hatf two, Hatf three అని. Then Hatf seven దగ్గర నుంచి ఏమైందంటే బాబర్ వన్ ఆల్ఫా అని వచ్చింది. దాని తర్వాత గౌరీ సిరీస్ అని ఒకటి వచ్చింది, షాహిన్ సిరీస్ అని వచ్చాయి. ఇవి జనరల్లీ వాళ్ళ దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ఆర్సనల్ అండి బేసికల్లీ. దానిలో ఏమున్నాయంటే వాళ్ళది Hatf one and Hatf nine Nasr Nasr range అంటారు, నాజర్ రేంజ్ మిసైల్స్ అంటారు. ఇవి బేసికల్లీ డెబ్బై కిలోమీటర్ల రేంజ్ ఉన్న మిసైల్స్ మాత్రమే ప్రూవెన్ కేపబిలిటీ ఉన్నవి వాళ్ళ దగ్గర. మిగతావి క్రూజ్ మిసైల్స్ ఒకటి హత్ సెవెన్ బాబర్ వన్ ఏ ఉంది, అది నాలుగు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ ఏదో ఉంది. అలా కాక వాళ్ళు క్లెయిమ్ చేయడం షాహిన్ టూ సిరీస్ కూడా ఉంది, రెండు వేల కిలోమీటర్ల రేంజ్ అని. ఆ రెండు వేల కిలోమీటర్ల రేంజ్ పట్టుకున్నారంటే ఇండియాలో almost all targets are accessible, all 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 places are accessible to that Hatf six Shaheen two series missile which is two thousand kilometers.
అది ప్రూవ్డా?
So వాళ్ళు పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి ఎక్కడ ఎక్కడి నుంచి లాంచ్ అయినా ఇండియాలో ఏ టార్గెట్ అయినా కొట్టగలిగినారు.
అది
కానీ అది ప్రూవెన్ లాంచ్ కేపబిలిటీ ప్రూవెన్ది కాదు అని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు లాంచ్ చేసి creative there is no clear report of it being successful. మా దగ్గర ఉందని అయితే వాళ్ళు చెప్పుకున్నారు, కానీ అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అని తెలియదు, ఎవరికి తెలియదు.
తెలియదు.
సో ఉన్నాయని ఇమాజిన్ చేసుకున్నా కూడా ఇలాంటివి వాళ్ళ దగ్గర నూట డెబ్బై హెడ్స్ ఉన్నాయని. మన దగ్గర we have Agni series missiles, so Nirbhay series missiles ఉన్నాయి, అగ్ని సిరీస్ మిసైల్స్ ఉన్నాయి. The minimum range of Agni series is thousand kilometers అండి. సో ఇండియాలోంచి మనం almost thousand and Agni two is two thousand kilometers. ఈ రెండు multiple times proven range capability with nuclear warhead capability, nuclear warhead carry carry చేస్తూ ఇవి రెండు వేల కిలోమీటర్లు మినిమం వెళ్ళగలుగుతాయి. అదే కాక Agni three, Agni four, Agni five కూడా series. Agni five series is a I C B M. First time India's entered I C B M international intercontinental. ఒకటి షార్ట్ రేంజ్ మిసైల్స్ ఉంటాయి, ఒకటి ఐఆర్బిఎంస్ ఉంటాయి, అంటే ఇంటర్మీడియట్ రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్స్. ఒకటి ఐసీబీఎం అంటే ఇంటర్ కాంటినెంటల్, అంటే ఖండాలు కూడా దాటి వెళ్ళిపోయే కేపబిలిటీ. అది మనం very few countries have that capability. దానిలో ఇండియా రీసెంట్లీ అగ్ని ఫైవ్ ఎప్పుడైతే టెస్ట్ చేసిందో ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల కేపబిలిటీ ఉన్న మిసైల్ అది. So we have re we have reached I C B M range. వాళ్ళ దగ్గర ఐఆర్బిఎం రేంజ్ కూడా లేదు పాకిస్తాన్ దగ్గర. సో కేపబిలిటీస్ లో పొంతన లేదు. కానీ ఇదివరకు మనం మీ మల్టిపుల్ డిబేట్స్ లో మాట్లాడుకున్నాం, కోతి చేతిలో కొబ్బరి కొబ్బరికాయ లాంటిది ఆ న్యూక్లియర్ వెపన్ బటన్ అని.
అవును.
ఆ కంట్రోల్ ఎవరి దగ్గర ఉన్న దాన్ని బట్టి వాళ్ళు డిపెండ్ అవుతారు. But long term as of now చూస్తే న్యూక్లియర్ వార్ దాకా వెళ్ళదు, వెళ్ళదేమో అని నాకు ఒక హోప్, ఒక ఒపీనియన్ ఉందండి. And I don't think it will go till the nuclear war stage అండి.
సార్, అయితే మీరు అన్నట్టుగా పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ టెస్టడా కాదా అనేది మనకి కన్ఫర్మ్డ్ న్యూస్ లేదు, కానీ ఉండడం ఉన్నాయి.
హ్మ్.
అయితే మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ న్యూక్లియర్ వెపన్స్తో కంపేర్ చేసుకుంటే వాటి రేంజు మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ తాలూకు రేంజు చా చాలా వ్యత్యాసం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ two thousand kilometres range weapon ఏదైతే ఏదో షహీన్ ఏదో చెప్పారు కదా,
కరెక్ట్ కరెక్ట్ అండి. షాహీన్ టూ.
షహీన్ టూ, అది గనక ప్రయోగిస్తే దాన్ని అడ్డుకోవడం సాధ్యమా, ఇంటర్సెప్ట్ చేయడం సాధ్యమేనా, లేకపోతే ఒకసారి ప్రయోగిస్తే అది టార్గెట్ని కొట్టాల్సిందేనా? న్యూక్లియర్ వెపన్స్ ఎలా ఉంటాయి బేసిక్గా?
అన్ఫార్చునేట్లీ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ కంట్రీస్లో ఎక్కడా కూడా ఒకసారి nuclear war head missile launch అయ్యాక దాని టార్గెట్ ఆల్టర్ చేయడం కానీ, దాని రేంజ్ ఆల్టర్ చేయడం కానీ, దాని కోర్స్ ఆల్టర్ చేయడానికి కానీ ఏమీ టెక్నాలజీ లేదండి. అంటే what we have to only rely on is వాటిల్ని ఒకవేళ మనము మన సిస్టమ్స్ ఇంటర్సెప్ట్ చేయగలిగితే సక్సెస్ఫుల్ గా.
లేదు
బట్ యాజ్ ఆఫ్ now ఆ ప్రూవెన్ టెక్నాలజీ కూడా including U S A, Russia and China ఎవరి దగ్గర ప్రూవెన్ టెక్నాలజీ లేదండి యాజ్ ఆఫ్ now.
లేదు లేదు
సో ఒకసారి న్యూక్లియర్ హెడ్ లాంచ్ అయిందంటే అది రామబాణం అనే అనుకోవాలి. దాన్ని దాన్ని ఎఫెక్ట్ ఎఫెక్ట్ మినిమైజ్ చేసుకోవడం తప్ప దాన్ని ఆపడం అనేది చాలా కష్టతరం అని మనం ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చండి.
తిరుగులేదు ఇంకా. సో పాకిస్తాన్ నుంచి ఎక్కడి నుంచి లాంచ్ చేసినా కూడా మన తాలూకా మెయిన్ ముఖ్యమైనటువంటి నగరాల్లో ఏ నగరానైనా వాళ్ళు టార్గెట్ చేయొచ్చు ఈ షహీన్ టూతో. హైదరాబాద్ కానీ, బెంగళూరు, ముంబై, ఢిల్లీ, ఎందుకంటే వాళ్ళ టార్గెట్ బేసిక్ వే ఉంటాయి కదా.
Yes yes
మన తాలూకా కీలకమైనటువంటి స్థావరాలు శ్రీహరికోట లాంటివో ఇలాంటివి ఉంటాయి కదా బేసిక్గా.
correct correct.
సో మీరు అన్నట్టు అలా అంతవరకు వెళ్ళకపోవచ్చని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఒకవేళ వెళ్తే కనుక అప్పుడు దాని ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు? బేసిక్గా ఎన్ని కిలోమీటర్ల రేడియస్ వరకు వాటి దాని ప్రభావం ఉంటుందంటారు?
సో అది కూడా దానిలో ఏముంటుందంటే అండి, ఈ మిసైల్స్ లో వార్ హెడ్ ఎంత మిసైల్ ఒకటి ఉంటుంది, మిసైల్ లో వార్ హెడ్ ఉంటుంది. ఆ మిసైల్ లో మిసైల్ న్యూక్లియర్ మిసైల్ ఎందుకంటారంటే వార్ హెడ్ ని క్యాపబిలిటీ క్యారీ చేసే క్యాపబిలిటీ ఉంటుంది కాబట్టి వార్ హెడ్ ఎన్ని పేలోడ్ ఎంత క్యారీ చేయగలుగుతుంది, దాని కిల్ ఏరియా ఎంత ఉంటుంది అనేది, దానిలో యురేనియం ఎన్రిచ్మెంట్ ఎంత చేసామని దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ ఏ వెపన్ వాళ్ళు లాంచ్ చేస్తారో దాన్ని బట్టి కిల్ రేంజ్, మీరు హిరోషిమా నాగసాకిలో చూసారు atom bomb kill range, minimum kill range అంత గ్యారంటీగా ఉంటుందండి. దానికన్నా ఇక మల్టిపుల్ కిలోమీటర్ స్ట్రైక్ రేడియస్ ఉంటుందండి. అది ఒకసారి ఒకటి పడిందంటే ఒక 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 నగరంలో ఇరవై కిలోమీటర్ల రేంజ్ కనీసం ఎగిరిపోతుంది, కంప్లీట్ గా ఎగిరిపోతుంది. దానిలో దానిలో డౌట్ లేదు, కంప్లీట్ డ్యామేజ్ ఉంటుందండి.
కంప్లీట్. ఓకే, అంటే ఆస్తి నష్టం ఉంటుంది, ప్రాణ అన్నీ ఇంకా కంప్లీట్గా.
అన్ని అన్ని అండ్ మల్టిపుల్ జనరేషన్స్ దాకా కూడా ఎఫెక్ట్ ఉంటుందండి వాటి మీద, depending on the warhead which is used.
Okay, అయితే ఈ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే అమెరికా కూడా పాకిస్తాన్ని హెచ్చరించింది.
Correct అండి.
ఎందుకంటే మీరు మళ్ళీ తిరిగి వాళ్ళు చేసినటువంటి దాడి సమంజసమే అన్నట్టుగా తిరిగి మళ్ళీ మీరు రిటాలియేట్ చేసేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి అమెరికా కూడా చెప్పింది. సౌదీ అరేబియా కూడా భారత్ వైపే నిలబడింది.
కరెక్ట్.
తాజాగా మద్దతు ప్రకటించినటువంటి దేశాలు రెండే రెండు, ఒకటి టర్కీ, రెండు అజర్బైజాన్.
కరెక్ట్ అండి.
ఈ రెండు దేశాలు మాత్రమే ఈ దాడుల్ని, ఆపరేషన్ సింధూర్ని ఖండించాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇది ఎంతవరకు worrying factor or concern for India?
For India కాదండి. అంటే ఆహ్, ఇలాంటివి జరిగేటప్పుడు ఎప్పుడు వెళ్ళి వాళ్ళు తిరిగి చూసేది ఇప్పుడు యుక్రెయిన్ రష్యా మీద ఎందుకు యుద్ధం చేసింది? రష్యా యుద్ధంకి వస్తుందని తెలిసి కూడా ఎందుకు రష్యాని ఆహ్, వాళ్ళు సంధి చేయించుకోలేదు? ఎందుకంటే యుక్రెయిన్ తెలుసు నాటో అంతా మా వెనకాల నించుంది. నాటో మాకు డబ్బులు ఇస్తారు, యూఎస్ఏ మాకు డబ్బులు ఇస్తారు, యూకే డబ్బులు ఇస్తుంది, మాకు వెపన్స్ ఇస్తారు, వెపన్ సిస్టమ్స్ ఇస్తారు, నాటో వెపన్స్ అన్ని వస్తాయి. సో మేము వాటితో ఫైట్ చేస్తాం, డబ్బులు వస్తూనే ఉంటాయి, మేము ఫైట్ చేస్తాం. అందుకే మనం రష్యాతో భయపడాల్సిన అవసరం లేదు. ఒకరే అదే ఒక తరుణంలో రష్యా మన మీదకి వచ్చిందంటే యూఎస్ఏ, యూకే లేకపోతే నాటో దేశాలు మనల్ని సపోర్ట్ చేయవని వాళ్ళకి తెలుసుంటే వాళ్ళు చేసేవాళ్ళ యుద్ధం లేదండి. సో ఇప్పుడు ఈ ల్యాక్ ఆఫ్ ఇంటర్నేషనల్ సపోర్ట్ అనేది పాకిస్తాన్కి వరిస ఫ్యాక్టర్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఫేస్ సేవింగ్ ఇవన్నీ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము కూడా గట్టిగా జవాబు ఇచ్చాము భారత్కి అని చెప్పి చెప్పుకోవడానికి, వాళ్ళ పరువు నిలిపించుకోవడానికి వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ. మేము కూడా చేసాము. దాని తర్వాత సరే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్స్ వచ్చారు, మాట్లాడారు, సో మేము ఆపేసాము, in the interest of world peace మేము ఆపాము. కానీ భారత్కి భారత్ గట్టి జవాబు ఇచ్చి మాత్రమే ఆపాము అని చెప్పుకోవడానికి మాత్రమే చేస్తున్నారు వాళ్ళు. ఇంకా దాని తర్వాత మీడియాలో వాళ్ళు చెప్పుకునే అబద్ధాలు ఏంటంటే అబద్ధాలు అన్ని అబద్ధాలు చెప్పుకోవచ్చు కదా, ఇంతమందిని చంపేసాం, అంతమందిని చంపేసాం, ఇది డ్యామేజ్ చేసాం, అది డ్యామేజ్ చేసాం, వాళ్ళు చెప్పుకోవచ్చు.
False information false information spread చేస్తారు.
చెప్పుకోవడానికి ఏముంది, ఎవడు ప్రూవ్ చేయమని ఎవడు ప్రూవ్ చేయమని ఏం అడగట్లేదు. సో ఇవన్నీ బ్రౌబిటింగ్ బ్రౌబిటింగ్ మెథడ్స్ అంటారండి, chest thumping and browbeating methods అంటారు వీటిని. అంటే ఏం లేదు, మేము కూడా మేము కూడా మాకు కూడా క్యాపబిలిటీ తక్కువ లేదు, మేము కూడా చేసామని చెప్పుకోవడం అంతే, అంతకన్నా ఏం లేదు.
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళు కూడా అనౌన్స్, పాకిస్తాన్ కూడా అనౌన్స్ చేసుకున్నట్టు నూట ముప్పైకి పైగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పి అక్కడ పాకిస్తాన్ మినిస్టర్ చెప్పాడు. మన దగ్గర ఎన్ని ఉంటాయి, భారత్ దగ్గర ఎన్ని ఉంటాయి న్యూక్లియర్ వెపన్స్ సుమారుగా?
సుమారుగా మన మన దగ్గర assembled and ready to fire నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవై దాకా ఉన్నాయని ఒక ఎస్టిమేట్ అండి. అది ఎంత ఎంత ఉన్నాయి, ఎన్ని ఎగ్జాక్ట్ గా ఉన్నాయనేది చాలా confidential, very select Group కి తెలుస్తుంది అది.
defence secrets.
అది మనం ఎప్పటికీ గెస్ చేయలేము. ఎన్ని రెడీగా ఉన్నాయి, రెడీ టు ఫైర్ ఉన్నాయి, ఎన్ని అసెంబుల్ చేసి రెండు మూడు రోజుల తయారీలో రెడీ ఉన్నాయి, ఇంకో ఎన్ని ఒక వారం రోజుల్లో తయారవుతాయి అనేది ఆ కేపబిలిటీ అనేది ఓ ఏ దేశం వాళ్ళు బయట పెట్టుకోదు నెంబర్స్ అంటే కాన్ఫిడెన్షియల్ గా ఉంటుంది, కంప్లీట్ కాన్ఫిడెన్షియల్.
ఎస్, చెప్పరు చెప్పరు కాన్ఫిడెన్షియల్గా ఉంటాయి. సో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూస్తుంటే ఈ కవ్వింపు చర్యలు కానివ్వండి, అట్నుంచి కాల్పులు ఇట్నుంచి కాల్పులు, ఇవన్నీ కూడా రాబోయే నెల నెల పదిహేను రోజులు లేదా రెండు నెలల పాటు ఇలాంటి పరిస్థితే కొనసాగుతుందా, లేకపోతే ఏమైనా వారం పది రోజుల లోపల ఒక అవగాహనకు వచ్చి నష్టం జరుగుతోంది కదా, ఎక్కువ మనకంటే ఎక్కువ నష్టం పాకిస్తాన్కి జరుగుతుంది, అందులో ఏం సందేహం లేదు. మరి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా పాకిస్తాన్కి.
అవును.
బట్ ఆబ్వియస్గా యుద్ధం జరిగినప్పుడు రెండు వైపులా ఎంతో కొంత నష్టం జరుగుతుంది, ఎక్కువ నష్టం పాకిస్తాన్కి జరుగుతుంది, అందులో ఏం సందేహం లేదు.
అవునండి.
కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఒక నెల రెండు నెలల పాటు ఇలాంటి ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉందా?
నా ఉద్దేశం ప్రకారం నా ఉద్దేశం ప్రకారం ఒక నెల రోజుల దాకా ఇది నడుస్తుంది అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా వచ్చేది ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అనేది ఎవరికీ బెనిఫిషియల్ కాదు.
కాదు. అవును
సో దీనిలో దీనిలో ఎంతవరకు international agencies international agencies and countries interfere అవుతాయి, నెంబర్ వన్. ఇంటర్ఫియర్ అయ్యి అంటే ఇంటర్ఫియర్ అంటే not in negative sense, positive sense లో మీడియేట్ చేసి ఆపేయండి, అయిపోయింది.
అవును అవును
ఇప్పుడు ట్రంప్ ఏమన్నాడు ఇవాళ, మీరు చేశారు దానికి దానికి తగ్గట్టు వాళ్ళు చేశారు, ఇంకా ఆపేయండి, ఇంకా మీరు చేయకండి, మీరు మళ్ళీ చేయకండి, మళ్ళీ వాళ్ళు చేస్తారు, మీరు చేసిన దానికి రెండింతలు చేస్తారని హెచ్చరించాడు కూడా, అడ్వైస్ కూడా ఇచ్చాడు మీరు చేయకండి, మీరు చేశారు కాబట్టి వాళ్ళు చేశారు, లేకపోతే వాళ్ళేం వాళ్ళేం చేయలేదు కదా అని ఒకటి పాకిస్తాన్కి మెసేజ్ ఇచ్చాడు క్లియర్ గా.
అవును అవును అవును.
సో కొంచెం యాక్టివ్ అండ్ పాసివ్ మీడియేషన్ చర్యలు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ లోపల ఇది సర్దుమణిగే ఛాన్సెస్ ఉన్నాయని నాకు అనిపిస్తుంది అండి యాజ్ ఆఫ్ now.
America చెప్పింది, ఈవెన్ మిగతా దేశాల మద్దతు కూడా భారత్ వైపే ఉంది కాబట్టి పాకిస్తాన్ కూడా ఎక్కడో ఏదో ఒక చోట స్టాప్ చేయాలి, లేకపోతే మరింత అక్కడే అక్కడే ఎక్కువ నష్టం, సివిల్ వార్ దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే వాళ్ళు వాళ్ళ దగ్గర ఖజానా మొత్తం ఖాళీ, ఫ్యూల్కి డబ్బులు లేనటువంటి పరిస్థితి.
అవుతుందండి.
ఎక్కువ కాలం భారత్ సస్టైన్ చేయగలదు, కానీ పాకిస్తాన్ సస్టైన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందని అనుకోను.
కరెక్టే అండి, కరెక్టే. వాళ్ళ ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది, ఇంకా ఇంకా అధపాతాల్లోకి వెళ్ళిపోతుంది వాళ్ళ ఎకానమీ.
పరమేశ్వర్ గారు, అయితే మన దగ్గర ఈ నిన్న కూడా కొన్ని ఎయిర్పోర్ట్స్ బోర్డర్లో ఉన్నటువంటి కొన్ని ఎయిర్పోర్ట్స్ని టెంపరీగా షట్ డౌన్ చేశారు, ఒక ఇరవై ఏడు ఎయిర్పోర్ట్స్ని.
షట్ డౌన్ చేసాము, కరెక్ట్, అవునండి.
జనరల్గా ఎలా చూడొచ్చు మనం ఈ యొక్క చర్యను? ఎన్ని రోజుల పాటు ఈ shut down ఉండొచ్చు?
Interest of national inter interest of safety అండి, సివిలియన్ సేఫ్టీ అండి. ఏముంది అటువైపు అంటే క్లియర్గా మెసేజ్ ఇస్తున్నాం మనం, మీరు జాగ్రత్తగా ఉండండి, మేము చేసే చర్యలు మేము చేస్తున్నాం, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సివిలియన్స్కి ఒక మెసేజ్ వెళ్ళాలి అండ్ వాళ్ళకి ఓపెన్ టార్గెట్స్ ఇవ్వట్లేదు. రెండు విషయాలు ఏంటంటే, ఒకటి మన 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 సేఫ్టీ, మన సివిలియన్ సేఫ్టీ. వాళ్ళు మీరు ట్రావెల్ చేయకండి, కొన్నాళ్ళు అడ్వైజరీ ఇవ్వండి, మీరు ఇంట్లోనే ఉండండి, మీ పనులకు మాత్రం మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి, మీ నార్మల్ జీవితానికి ఏం అడ్డు రాలేదు అని ఒక మెసేజ్ ఇవ్వడము. రెండోది, సాఫ్ట్ టార్గెట్స్ పాకిస్తాన్కి ఇవ్వకుండా, ఇవి మీరు ఎయిర్పోర్ట్స్ ఇవి పెట్టారంటే సాఫ్ట్ టార్గెట్స్ అయిపోతాయి, వాళ్ళు చంపుతారు, ఒక ఒకటి ఒక ఏరోప్లేన్ కొట్టి పది కొట్టామని చెప్పుకుంటారు, దానిలో వాళ్ళ దానిలో వాళ్ళ మిలిటరీ టార్గెట్స్ ఉన్నాయి, వాళ్ళు మూవ్ చేస్తుంటే న్యూక్లియర్ బాంబ్స్ అవి మూవ్ చేస్తుంటే మేము డిస్ట్రాయ్ చేసామని చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు,
దానిలో పెద్ద ఏముంది, సోషల్ మీడియాలో క్యాంపెయిన్ చేసుకుంటారు, అదే నిజం అనుకుంటారు పబ్లిక్. కొన్నాళ్ళు ఆ దాని మీద న్యూస్ ఆర్టికల్ నడుస్తారు.
అసలు లేనిదే చెప్పుకుంటున్నారు కదా.
సో ఆ సాఫ్ట్ టార్గెట్స్ ఇవ్వకుండా, సాఫ్ట్ ఛాన్సెస్ ఇవ్వకుండా ఇది ఒక జాగ్రత్త, ముందు జాగ్రత్త చర్య చెప్పుకోవచ్చు అండి.
మంచి నిర్ణయంగానే చూడాలి, ఎందుకంటే ప్రజల ప్రాణాలను రిస్క్లో పెట్టి చేయడం అనేది అంత మంచి విషయం కాదు. అందుకనే మంచి నిర్ణయం, ఇరవై ఏడు ఎయిర్పోర్ట్స్ని షట్ డౌన్ కూడా చేశారు.
Correct
చూద్దాం Parameshwar గారు, రాబోయే వారం పది రోజుల్లో ఇంకా మినిట్ టు మినిట్ అప్డేట్స్ వస్తూ ఉన్నాయి.
correct
ఇవి ఏం జరుగుతుంది అనేది మనం కూడా ప్రిడిక్ట్ చేయడం కూడా కష్టమే. మీరు అన్నట్టు అంతవరకు పరిస్థితి వెళ్ళకూడదనే ఆశిద్దాం.
correct
న్యూక్లియర్ weapons ఉపయోగించేంత వరకు పరిస్థితి వెళ్ళకూడదని మనం ఆశిద్దాం.
correct
Thank you very much Parameshwar గారు, ధన్యవాదాలు.
correct అండి. ఓకే, నమస్కారం అండి.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చు. న్యూక్లియర్ వెపన్స్, అణ్వస్త్రాల్ని, అణ్వాయుధాల్ని వాడేంత సాహసం పాకిస్తాన్ చేస్తుందా? చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
అనే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. NHTV గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. అలాగే nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని కూడా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.